అంటే ఓల్డ్ ఓల్డ్ వాళ్ళ మామూలుగా అయితే సిక్స్టీ ఫైవ్ సిక్స్ సెవెంటీ ఆ టైంలో మోకాళ్ళ నొప్పులు వచ్చేసారు.
అవును.
ఇప్పుడు ఎర్లీ ఏజ్లోనే వస్తున్నాయి. కారణాలు ఏమై ఉండొచ్చు?
సో ఇప్పుడు మెయిన్ కారణం ఏంటంటే అండి, డీజనరేషన్. అంటే వేర్ అండ్ టేర్. అంటే ఇప్పుడు మనం మా ఏదైనా ఒక మిషన్ని తీసుకోండి, మనం ఎక్కువ వాడేసాం అనుకోండి, అరిగిపోతుందా లేదా, పాడైపోతుంది కదా.
Yes sir.
మన బాడీలో ఇదే స్థితి దేనికి అవుతుంది అంటే మనం వెయిట్, ఈ రోజుల్లో వెయిట్ ఎక్కువ ఉన్నవాళ్ళు, నెక్స్ట్ అలాగే ఇప్పుడు రన్నింగ్ కానివ్వండి, ఎక్సర్సైజెస్ కానివ్వండి ఎక్కువ చేస్తున్నాం.
ఓకే.
సో ఇలాంటి వాటి వల్ల ఏంటంటే మన ఎఫెక్ట్ మొత్తం నీస్ మీద పడుతుంది.
Okay.
So దానివల్ల ఏంటంటే తొందరగా డీజనరేషన్ అవుతుంది. అయితే అలా చేసినా కూడా ఇదివరకు ఇది లేదు, ఇప్పుడే ఎందుకు వస్తుందంటే మనం తీసుకునే ఫుడ్ ఏవైతే మనకి పోషక విలువలు వీటికి అవసరమో అవి తగ్గుతున్నాయి అన్నమాట.
ఓకే.
అంటే మన ఒంటికి కావాల్సినవి సరిగ్గా తినకుండా ఎక్కువ స్ట్రెయిన్ అనేది, అంటే ఎక్కువ రన్నింగ్ కానివ్వండి. ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఏళ్ళ నుంచి ఒక ఎక్సర్సైజ్ లాంటివి స్టార్ట్ చేస్తే చాలా ఎర్లీగా వాకింగ్లు చేసి రన్నింగ్ చేసిన వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ కల్లా అరిగిపోతుంది.
Okay sir.
ఎందుకు అంటే ఫార్టీ ఇయర్స్కి అరగదు యాక్చువల్గా, ఒక సిక్స్టీ ఇయర్స్ తర్వాత అరుగుతుంది. బట్ ఇక్కడ ఏమవుతుంది, తినే ఫుడ్లో ప్రాపర్ నరిష్మెంట్ అనేది లేకపోవడం వల్ల, And ఇక్కడ ఆ గుజ్జు అనేది ఫుడ్ లేకపోవడం వల్ల ఒకటి, మనం ఎక్కువ వాడడం వల్ల కూడా అరిగిపోతున్నాయి అనమాట.
Okay. Okay.
So and యాక్చువల్గా చెప్పాలంటే ఈ మోకాళ్ళ నొప్పుల్లో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. మనం తీసుకునే ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వక కొంచెం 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 కనుక మిగులు ఉండిపోతుంది బాడీలో, దాన్ని ఆమా అంటారు.
ఓకే.
సో అలాగా దాన్ని టాక్సిన్స్గా ఫామ్ అవుతాయి అన్నమాట.
Okay.
So దానివల్ల కూడా ఒక రకమైన మోకాళ్ళ నొప్పి వస్తుంది. ఇంకోటి మీకు తెలిసి ఉంటుంది ఏంటంటే యూరిక్ యాసిడ్ అనేది బాడీలో ఎక్కువ అయితే కూడా ఒక రకమైన మోకాళ్ళ నొప్పి వస్తుంది.
Okay.
ఇంకొకటి నేను ఇందాక చెప్పినట్టు అరిగిపోవడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పి వస్తుంది.